హాయ్ అండి, welcome to my channel MJ and JJ little world అండి. నా పేరు మాణిక్యం. ఇవి కూడా బటన్ రోజ్ అండి. ఇవి చూడండి, వస్తే ఇలా వస్తాయి అన్నమాట. ఈ పింక్లో ఉండి తర్వాత ఇట్లా వైట్గా ఇట్లా అయిపోతాయి. చాలా ఉన్నాయండి. ఉండేదేమో ఇంత చిన్న బకెట్లో ఉంది. ఇది బుషి బుషిగా అంటే కటింగ్ చేసినాను అనమాట నేను దీన్ని. చక్కగా ఇట్లా పింక్లో వస్తాయి, వైట్గా అయిన తర్వాత మళ్ళీ ఇట్లా ఓపెన్ అయిపోయినట్టుగా అయిపోయి రాలిపోతాయి అనమాట. చాలా ఉన్నాయి. ఇదైతే చెట్టు అంతా తీసేసానండి, మొత్తం అన్నీ ఎండిపోయింది అనమాట. ఊరెళ్ళొచ్చే లోపల పెద్దది ముందు వీడియోలో పెట్టిన, ఇది చిన్న దాంట్లో వచ్చింది అనమాట ఇంకొకటి. అలాగే ఇదైతే ఉంది. అలాగే పూలను చూస్తే మనకి బాగా టెర్రస్ పైకి వస్తే పూలను చూస్తే చూడాలనిపిస్తుంది. అందుకే వీటి దగ్గర కూర్చున్నాను అప్పుడు. చాలా చక్కగా. Thank you for watching, like and subscribe. Hi అండి, welcome to my channel MJ and JJ little world అండి. నా పేరు మాణిక్యం. ఇవి కూడా బటన్ రోజ్ అండి. ఇవి చూడండి, వస్తే ఇలా వస్తాయి అన్నమాట. ఈ పింక్లో ఉండి తర్వాత ఇట్లా వైట్గా ఇట్లా అయిపోతాయి. చాలా ఉన్నాయండి. ఉండేదేమో ఇంత చిన్న బకెట్లో ఉంది. ఇది బుషి బుషిగా అంటే కటింగ్ చేసినాను అనమాట నేను దీన్ని. చక్కగా ఇట్లా పింక్లో వస్తాయి, వైట్గా అయిన తర్వాత మళ్ళీ ఇట్లా ఓపెన్ అయిపోయినట్టుగా అయిపోయి రాలిపోతాయి అనమాట. చాలా ఉన్నాయి. ఇదైతే చెట్టు అంతా తీసేసానండి, మొత్తం అన్నీ ఎండిపోయింది అనమాట. ఊరెళ్ళొచ్చే లోపల పెద్దది ముందు వీడియోలో పెట్టిన, ఇది చిన్న దాంట్లో వచ్చింది అనమాట ఇంకొకటి. అలాగే ఇదైతే ఉంది. అలాగే పూలను చూస్తే మనకి బాగా టెర్రస్ పైకి వస్తే పూలను చూస్తే చూడాలనిపిస్తుంది. అందుకే వీటి దగ్గర కూర్చున్నాను అప్పుడు. చాలా చక్కగా. Thank you for watching, like and subscribe.